వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. ఈరోజు ఈ వీడియోలో ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి రెండు వేల ఇరవై ఆరులో మొదటి నెల అయిన జనవరి నెల ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతుంది, గ్రహాలన్నీ కూడా మీకు ఎలాంటి ఫలితాలను సూచిస్తున్నాయి, ముఖ్యంగా ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది, కుటుంబ పరంగా ఎలా ఉంటుంది, ఉద్యోగ జీవితంలో ఎలా ఉంటుంది, అలాగే వ్యాపారాలు చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది, అలాగే love లేకపోతే భార్యాభర్తల సమస్యలు ఇవన్నీ ఎలా ఉండబోతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలకి ఎలాంటి రెమెడీలు పాటించాలి, గురువక్రం, కుజస్తంభన, శుక్రుడు మూడం, ఈ మూడు ఎఫెక్ట్లు మీ మీద ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజు ఈ వీడియోలో నూతన సంవత్సరంలో మొదటి నెల అయిన జనవరిలో గ్రహాల గోచార రీత్యా మీకు ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయనే విషయాన్ని తెలుసుకునే ముందు మీకు గ్రహస్థితి అనేది జనవరి నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం. ముందుగా మీకు రాశిలోని రవి, కుజ, బుధ, శుక్రుల సంచారం జరుగుతుంది. వీళ్ళు నలుగురు కూడా పదిహేనో తారీఖు, పదహారు, పదిహేడు వరకు ఉండి తర్వాత ఈ నలుగురు కూడా మళ్ళీ రెండో స్థానంలోకి మూవ్ అవుతారు అనమాట. అయితే రవితో కుజుడు, శుక్రుడు దగ్గరగా ఉండి హస్తంగతం చెందుతున్నారు. అందుకే శుక్ర మూడం జరుగుతుంది. జనవరి అంతా కూడా ఎలాంటి ముహూర్తాలు లేవు. అలాగే మీ లాభస్థానం, ఆరో స్థానం విషయాలు కూడా కొంతవరకు మూడంలోనే ఉంటాయి అన్నమాట. కుజుడు హస్తంగతం చెందాడు. అందువల్ల పిల్లలకు సంబంధించిన విషయాలు, మీకు నిద్ర, ప్రశాంతత వీటికి సంబంధించిన విషయాల్లో కూడా కొంతవరకు ఎక్కువగా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇక తృతీయ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది, అనుకూలంగానే ఉంటుంది. అర్ధాష్టమ శని ఎఫెక్ట్ ధనుసు రాశి వారికి ఉంది. అలాగే వక్రించిన గురువు సప్తమంలో ఉన్నాడు. భార్యకు సంబంధించిన విషయాలు వక్రించి ఉన్నాయి. అయితే భర్తకు సంబంధించిన విషయాలు వక్రించిన గురువుకు ముడిపడి ఉన్నాయి. కొంతవరకు ఈ విషయాల్లో ఓర్పుగా ఉండకపోతే గొడవలు, తగాదాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక భాగ్యస్థానంలో కేతు సంచారం జరుగుతుంది. మొత్తం మీద ధనుసు రాశి వారికి జనవరి నెల రాహు అనుకూలంగా ఉండడం, అలాగే కొంతవరకు అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ కూడా ఈ రాహు బలం చేత చాలా వరకు మీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే భాగ్యస్థానంలో కేతు సంచారం కొంతవరకు ఎప్పటి నుంచి ఇబ్బంది, మళ్ళీ ఇబ్బంది అనమాట. ఎందుకంటే భాగ్యస్థానం అంటే ఏంటంటే డైలీ లక్, డైలీ మనం చేసే పనులు, డైలీ మనకు మనం చేసుకునే దైవారాధనలు, మనం ఇంటరాక్ట్ అయ్యే పర్సన్స్, అలాగే మనకి ఇచ్చే సంతోషాలు, ఇవన్నీ కూడా కేతు కంట్రోల్లోకి వెళ్ళిపోయినాయి. కాబట్టి కేతు అంటే ఏంటంటే హెడ్లెస్ ప్లానెట్ అనమాట. వైరాగ్యం, ఏదో జరుగుతుందిలే, ఏదో జరగని అన్నిటికీ దూరంగా ఉండడం, ఏ విషయాలు కూడా మన దగ్గరికి రాకపోతే బాగుండు, ఏ విషయాల జోలికి మనం వెళ్ళకపోతే బాగుండు, అన్నీ ఆటోమేటిక్గా వాళ్ళు కాలే సర్దుకుపోతే బాగుండు, ఇప్పుడు ఒక షాప్ ఓనర్ అనుకోండి, అన్నీ కూడా తన కింద ఉన్న వాళ్ళు చూసేసుకుంటే బాగుండు, నా దగ్గరికి రాకుండా నాకేదో ఆ ఫైల్ చూపిస్తే ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని ఒక సంతకం పెట్టేస్తాను, అందులో నష్టాలు రాకుండా భగవంతుడు చూసుకుంటే బాగుండు, ఇలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇదంతా ప్రాక్టికల్గా పాసిబుల్ కాదు కాబట్టి కొంతమందికి ఇది అవుతుంది కాబట్టి కొంతవరకు వీటి నుంచి కొంత బయటకు రావడానికి గట్టిగా ప్రయత్నిస్తేనే మిగతా గ్రహాలు ఎంత బాగున్నా ఎంత బాగోపోయినా ఆ ఎఫెక్ట్ అనేది మీకు తెలిసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు ఇలాంటి కేతు మాయలోనే ఉంటే మిగతా గ్రహాలు ఇచ్చే ఫలితాలన్నీ కూడా ఏదో ఎఫెక్ట్ చూపించి చూపించినట్టుగానే ఉండే అవకాశం ఉంటుంది. ఇక తృతీయంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. రాహు చూసే స్థానాలు కూడా పర్లేదు అన్నట్టుగానే ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా మీరు ఏంటంటే ఏదైనా సరే ఓపెన్గా ఉండడం, ఫ్రీగా ఉండడం, ఏదైనా నేను మొహం మీదే చెప్తాను అన్నట్టుగా ఉండడం అనేది కొంతవరకు ఇబ్బంది అనమాట.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి భోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటినన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం పదకొండు రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. ఇదంతా కేవలం రెండు వేల రూపాయలకు మాత్రమే. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే nine one six zero eight zero three six four nine నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తర్వాత రెండు వేల రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్ పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం ఏడు రోజుల నుంచి పది రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం.
మాయ చేయాలన్నమాట. అంటే ఏంటంటే ఎవరితో అయితే మనకి ఇబ్బంది ఉందో, ఎవరినైతే మీరు సంతోష పెట్టాలనుకుంటున్నారో, ఇబ్బంది ఉన్నవాళ్ళు సంతోష పెట్టాలనుకున్న వాళ్ళు, ఎవరితో అవసరం ఉందో ఈ ఈ కేటగిరీ పీపుల్ అందరితో కూడా కొంచెం గేమ్ ఆడుతున్నట్టుగా ఉండాలి. వెంటనే వాళ్ళకి కావాల్సింది చేసేయడం కాకుండా కొంచెం అబద్ధాలు చెప్పమని కాదు, కానీ మీరు వేరే ఇంటెన్షన్ ఏమి ఉండదు అనమాట. కానీ కొంచెం వాళ్ళని తప్పుదోవ పట్టించడం, మళ్ళీ వాళ్ళకి మీరు ఏదో చేశారన్నట్టుగా చేయకపోతే మీకు విలువ అనేది లేదు అని చెప్పను, కానీ ఇంపార్టెన్స్ అనేది తగ్గిపోద్ది. నాకు ఇంపార్టెన్స్ అక్కర్లేదు అనుకుంటే నేను ఏం చేయలేను. కానీ చాలా వరకు ఏంటంటే రాహు యొక్క అడ్వాంటేజ్ రావాలన్నా, రాహు ఇచ్చే ఫలితాలు మనం చక్కగా పొందాలన్నా కొంతవరకు మాయ చేయాల్సిందే. మాయ చేస్తే అలా వస్తాయి. సింపుల్గా చెప్పాలంటే మనకి ఇప్పుడు ఏదో ఒక ఆయిల్ రాసుకుంటే జుట్టు పెరిగిపోద్ది అని చెప్తారు. నిజంగా పెరిగిపోద్దా? వీడియోలో ఏమో టప్ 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 వచ్చేస్తూ ఉంటుంది. అలాగనమాట. ఏంటంటే అడ్వర్టైజింగ్, రాహు అంటే అడ్వర్టైజింగ్. మీరు ఏ వ్యాపారాలు చేసినా ఏం చేసినా సరే రాహు అనుకూలంగా ఉన్నప్పుడు అడ్వర్టైజింగ్ చేయాలి, కొంత మాయ చేయాలి, లేని దాన్ని ఉన్నట్టుగా చూపించాలి. అవి కొద్ది రోజులకు వస్తాయి, కానీ ఏంటంటే అడ్వర్టైజ్మెంట్లు వెంటనే చూపించేస్తారు. సోప్ రాసుకోగానే తెల్లగా అయిపోతాం. ఇలా అలాగే ప్రతిదీ కూడా అడ్వర్టైజింగ్ మోడల్లో ఉంటేనే మీకు జరుగుతుంది. అవి ఏ విషయాలైనా అంతే, న్యాయంగా ధర్మంగా ఇలాగే ఉంటాను, నా పద్ధతి ఇంతే, నేను ఇలాగే ఉంటాను అన్న వాళ్ళందరికీ కూడా అలాగే ఉంటాయి పరిస్థితులు. మిమ్మల్ని ఎవరు మారమని చెప్పరు, కానీ పరిస్థితులు కూడా మిమ్మల్ని అలాగే పెడతాయి అన్నమాట. కాబట్టి కొంతవరకు రాహు అనుకూలత పొందాలంటే మాయ చేయాలి. ఇలా మాయ చేయడం వల్ల ఇక్కడ అర్ధాష్టమ శని ప్రభావం కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఆ లేట్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ కూడా మీన రాశిలో ఉండడం వల్ల, గురువింట్లో ఉండడం వల్ల బాగా పాప ఫలితాలు అనేవి ఇచ్చే అవకాశం ఉండదు. కొంతవరకు పర్లేదు అన్నట్టుగానే ఉంటుంది. కొంత డిలే చేస్తాడు, కొంత అప్పుడప్పుడు మనశ్శాంతి తగ్గిస్తాడు. చిన్న చిన్న విషయాల్లో ఇంట్లో కూర లేకపోతే అన్నం ఇలాంటి, అంటే మనం ఏదైతే తృప్తిగా ఉన్నాం అనుకుంటామో, ఇది జరిగితే బాగుండు అనుకుంటున్నామో, ఈ మధ్యాహ్నం ఇది తిందాం అనుకుంటాము, రేపొద్దునే ఇలా ఏదైనా health ఇష్యూస్లో ఇలా ఉంటే బాగుండు నాకు health అనుకుంటాం. మనం ఎక్కువగా ఆశపడిన విషయాల్లో శని నిరాశ కలిగిస్తాడు. కాబట్టి అంటే అంత ఓ ఎక్కువగా ఆశపడకుండా ఉండడం అర్ధాష్టమ శనిలో పెద్ద రెమెడీ అనమాట. ఏది వస్తే అది తినేద్దాం. ఇడ్లీ వేస్తే ఇడ్లీ, చపాతీ పెడితే చపాతీ, లేకపోతే వంద రూపాయలు వస్తే దాంతో సంతోషపడిపోదాం, వెయ్యి రూపాయలు వస్తే సంతోష, లక్ష రూపాయలు వస్తే సంతోషపడిపోదాం. ఇలా వచ్చిన దాంతో సంతోషపడే వాళ్ళకి అర్ధాష్టమ శని ప్రభావం ఉండదు అనమాట. అలా ఏదైతే కోరిక ఎక్కువగా ఉంటుందో ఆ కోరికల వల్ల కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఇక సప్తమంలో వక్రించిన గురువు విషయానికి వస్తే కొంతవరకు మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో, మీరు ఇష్టపడే వాళ్ళు, వాళ్ళందరూ కూడా తొందరగా మీ మీ విషయాలకు రియాక్ట్ అవ్వకపోవడం, అడగగానే కాఫీ ఇవ్వకపోవడం, లేకపోతే అడగగానే ఫోన్ ఎత్తకపోవడం, మీరు చెప్పింది వినకపోవడం, ఇలా మీకు చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఆ విషయాల్లో మీరు ఎక్కువ చిరాకు పడితే డిస్టర్బెన్స్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఇక ఐదు పన్నెండు స్థానాలు అంటే పిల్లల విషయాలు, అలాగే లక్కకు సంబంధించిన విషయాలు, షేర్ మార్కెట్, గ్యాంబ్లింగ్ ఇలాంటి విషయాలన్నింటిలోనూ కూడా కుజుడు అస్తంగతం చెందడం వలన డే టు డే మానిటరింగ్ చాలా అవసరం. ఇంతవరకు జరిగినట్టుగా మొత్తం జరిగిపోతుంది అనుకోవద్దు, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఎందుకంటే కొంతవరకు మాయలా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా మానిటర్ చేసుకుంటూ వెళ్తే మంచిది. పిల్లల విషయాల్లో చాలా వరకు ఏంటంటే చూస్తూ ఉండడం తప్ప మీరు ఏమీ చేయలేము అన్న పరిస్థితులు కూడా ఏర్పడతాయి అన్నమాట. దానివల్ల నష్టమేమి కాదు. అలాగే జాగ్రత్తగా నెట్టండి, ఇబ్బంది లేదు. నిద్రపోకుండా ఆలోచించడం, నైట్ ఎక్కువసేపు మేలుకొనడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే చుట్టూ ఉన్న వాళ్ళతో, మనం రోజు మాట్లాడే వాళ్ళతో ఘర్షణ అనమాట. అనవసరంగా గొడవలు ఎందుకు వస్తున్నాయో అర్థం కాదు, అది గ్రహాల వల్లే అనమాట. నేనేమన్నా తప్పు ఉందా, నాలో ఏమన్నా తప్పు ఉందా అని మీరు అనవసరంగా ఆలోచించకండి. ఇది గ్రహాల ప్రభావాన్ని కుజుడు అస్తంగతం వల్ల ఐదు పన్నెండు స్థానాలకు సంబంధించి కొంతవరకు ఇబ్బందులు రావడం, మనం రోజు కలిసే వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళతోనే ఏంటో ఇబ్బందిగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. దాన్ని పట్టించుకోకండి. ప్రశాంతంగా నిద్రపోవడానికి ఖచ్చితంగా అది ఇబ్బందిగానే ఉంటుంది. అయినా సరే ఏదో రెమెడీలు పాటిస్తూ నిద్రపోండి అంతే. ఇక ఆరు పదకొండు స్థానాలకు సంబంధించి శుక్రుడు మూడంలో ఉన్నాడు కాబట్టి health విషయాలు కొంతవరకు ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి. అలాగే ఫైనాన్షియల్ విషయాలు కూడా ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి. డే టు డే లైఫ్లో మనం అన్న అనుకున్నంత సంతృప్తి అనేది ఉండదు అనమాట. ఇక ఏలినాటి శని శుక్రమూడం వల్ల సంతృప్తి, అలాగే మన యొక్క సంతోషం, మనం అనుకున్నది జరగాలి అనే కోరికలను తగ్గించుకుంటూ జరిగే వాటిని యాక్సెప్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. అలానే ఫైటింగ్ ఏం ఆపొద్దు, ఫైటింగ్ గట్టిగా చేయండి, అనుకున్నది వచ్చే వరకు చేయండి. నీరస పడిపోతేనే ఈ గ్రహాల ఎఫెక్ట్ అనేది పడే అవకాశం ఉంటుంది. ఎంత మాయ చేసుకుంటూ ఎంత ఫైటింగ్ చేసుకుంటూ ముందుకెళ్తే అంత రాహు బలం పెరుగుతూ చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. లాభస్థానాన్ని అధిపతి కూడా శుక్రుడు అవడం వలన శుక్రుడికి సంబంధించిన విషయాలు అంటే ఏంటంటే కొంచెం ఏదైనా కొనుక్కుందాం, లేకపోతే ఏదైనా మంచి ఫుడ్ తిందాం అంటే కొంచెం లగ్జరియస్గా కొంచెం హ్యాపీయెస్ట్ మూమెంట్స్ కోసం వెయిట్ చేసినప్పుడు ఆ ఎదుటి వ్యక్తులు రాకపోవడము, అంటే మీరు ఒక్కలే ఎంజాయ్ చేయడం అనుకుంటే పర్లేదు, వాళ్ళు వచ్చినప్పుడు ఎంజాయ్ చేద్దాం, వాళ్ళతో పాటు వెళ్దాం, వీళ్ళతో పాటు వెళ్దాం అని పెట్టుకున్నప్పుడు వాళ్ళు బిజీగా ఉండడం, వాళ్ళు రాకపోవడం, ఇలా అంటాం ఇలా అనమాట. కొంచెం అనుకున్నది జరగక కొంచెం నిరాశ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్ విషయాల్లో కూడా అనుకున్నంత అవుట్పుట్ రాకపోవడం, అనుకున్నది అనుకున్నట్టు జరగకపోవడం, ఇలాంటి కొంచెం గందరగోళ పరిస్థితులు ఉండే అవకాశం ఉంటుంది. అలా నష్టమేమీ రాదు, సంతృప్తిగా ఉండే నెల కాదనమాట ఓవరాల్గా నేను చెప్పాల్సింది ఏంటంటే. ఇక బుధుడికి సంబంధించిన పదో స్థానానికి సంబంధించి వృత్తి ఉద్యోగాల్లో డ్యూయల్ రోల్ పోషిస్తారు. కొంచెం వర్క్ ప్రెజర్ అనేది ఎక్కువ ఉన్నప్పటికీ కూడా రెండు చేతులతో చేస్తున్నట్లుగా గట్టిగా కష్టపడతారు. గట్టిగా కష్టపడి అన్ని పనులు చక్కబెట్టే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఓవరాల్గా జనవరి నెల అనేది చక్కటి ఫలితాలను ఇస్తుంది.